హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. Pesarattu దాని కాంబినేషన్ అల్లం చట్నీ, ఈ రెండు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ నేను ఒక 2 కప్స్ పెసరపప్పు తీసుకున్నాను, 1 కప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నాను. నేను ఈ మెజర్మెంట్లో తీసుకున్నాను. ఇంకా వీటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఒక హాఫ్ డే నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు అల్లం యాడ్ చేశాను, గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాను. ఈ రెండు యాడ్ చేసుకుని ఇంకా పిండి మొత్తం అలా రుబ్బి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మనకు సరిపడినంత ఒక బౌల్లో తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసి ఇంకా మనకి పెసరట్టు వేసుకునే కన్సిస్టెన్సీలో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అల్లం చట్నీ కోసమని ఒక స్టవ్ మీద బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఇంకా తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసి పప్పుల్ని ఎప్పుడైనా మనం సిమ్లో పెట్టుకుని వేపుకుంటే మంచిగా బాగా వేగుతాయి, మంచి స్మెల్ వస్తే బాగుంటాయి. హైలో పెట్టుకొని వేపుకుంటే మనకి పప్పులు వేగుతాయి కానీ పప్పులు సువాసన కానీ స్మెల్ కానీ రావన్నమాట. ఇదేనండి మీకు ఇచ్చే నేను టిప్ అయితే. పప్పులను ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇంకా అలా వేగిపోయిన తర్వాత సపరేట్గా ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అదే బాండీలో ఒక హాఫ్ కప్పు జింజర్ తీసుకున్నాను, ఒక ముప్పావు కప్పు ఎండుమిర్చి తీసుకున్నాను. కలర్ కోసమని 2 కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకున్నాను. వీటిని బాగా మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇంక దీంట్లో నేను చింతపండు యాడ్ చేసుకున్నాను. చూపిస్తున్నా కదా, ఇంత యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక ముప్పావు కప్పు అట్లా ఉంటుంది. ఇంకా అలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను, కొంచెం లిక్విడ్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా కొంతమంది మిక్సీలో వేసుకుంటారు. మిక్సీలో వేసినాక హాట్ వాటర్ యాడ్ చేసుకుంటారు. నేను ఇక్కడే యాడ్ చేసుకున్నానండి వాటరు. ఇంకా అలా ఉడికిపోయిన తర్వాత నేను దాంట్లో గార్లిక్ యాడ్ చేసుకున్నాను. ఇంకా తీపి కోసమని బెల్లం యాడ్ చేసుకున్నానండి. ఒక బెల్లం ఒక హాఫ్ కప్పే యాడ్ చేసుకున్నాను. మీకు ఎక్కువ తీపి కావాలంటే 1 కప్ అలా యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ కప్పే తీసుకున్నాను. ఇంకా తర్వాత అవి ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం ముందే వేపు పెట్టి పెట్టుకున్నాం కదా పప్పుల్ని, ఆ పప్పులు మిక్సీ జార్లో వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఇలా మిక్సీ చేసుకున్నాను ఫస్ట్ పప్పుల్ని. ఇంకా తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా అల్లము ఎండుమిర్చి, ఇంకా అవి యాడ్ చేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఇంక ఇలా మిక్సీ చేసుకొని రుబ్బి పెట్టుకున్నాక దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలి కదా. తాలింపు కోసం అని చెప్పేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఇంకా దాంట్లో ఓన్లీ ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. ఇంక మనం తాలింపు అంటే ఇంక మనకి చట్నీస్ అంటే ఇంక ఇంగువ బాగుంటుంది కదా, ఇంక నేను ఇంగువ యాడ్ చేసుకున్నాను. కొంచెం మరింత యాడ్ చేసుకుని ఇలా తాలింపు పెట్టుకున్నాను చట్నీని. చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్ అల్లం చట్నీ అండి. అచ్చం రెస్టారెంట్ టేస్టే ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మనం ఈ వేలో చేసుకుంటే అల్లం చట్నీ చాలా బాగుంది టేస్ట్ అయితే. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత నేను ఇంకా దోశలు వేసుకున్నానండి, పెసరట్లు. ఇంకా పెసరట్లు ఏంటంటే ఇంక ఇలా 1 by 1 అలా మొత్తం వేసుకున్నాను అనమాట. ఇంకా మనకి పెసరట్టు ఏంటంటే పొట్టు పెసరపప్పుతో ఒక టేస్ట్ అండి, పెసలతో వేసుకునే అయితే ఒక టేస్టు. ఇలా పొట్టు పెసరపప్పుతో వేసుకున్న పెసరట్లు అయితే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అనమాట.
కిడ్స్ అయితే చాలామంది పెసరట్టు అంటే తినరు కదా. మనం ఇలా పొట్టు పెసరపప్పు వేసి ఇట్లా ఈ మెజర్మెంట్లో నేను ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగా వచ్చినాయి దోశలు కూడా. చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా చాలా మంచిగా చాలా బాగా వస్తున్నాయి కదా. నేను బ్రౌన్ రైస్ యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే వైట్ రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అంతా హెల్దీ వేలో అని చెప్పేసి ఇంకా ఇలా అందరూ బ్రౌన్ రైస్ అని ఇంకా అలా మిల్లెట్స్ అని అలా తీసుకుంటున్నారు కదా. నేను ఇలా బ్రౌన్ రైస్ యాడ్ చేసి ఇంక ఇలా పెసరట్టు చేసుకున్నానండి పొట్టు పెసరపప్పుతో. పొట్టు పెసరపప్పుతో అయితే పెసరట్టు చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా టేస్ట్ అయితే. ఇంక నేను ఇలా చేసుకున్నాను అనమాట. నేను కొంచెమే ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మనం రెండు వైపులా కాల్చుకోవచ్చు, ఒకవైపు అయినా కాల్చుకోవచ్చు. నేను ఇంక ఇలా రెండు వైపులా అట్లా కాల్చుకున్నానండి. బాగా రెడ్ కలర్లో కాల్చుకున్నాను, క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట బాగా. చూసారు కదా, ఇంక ఇలా రెడీ చేసుకున్నాను పెసరట్టు అల్లం చట్నీ. నచ్చిందా మీకు నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.